ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ.
తేదీ పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారము అన్నదానము జరిపించుచున్న ఉభయకర్తలు శ్రీమతి సుర్తాని రోహిణి, శ్రీ మేడా నాగేంద్ర కుమార్ గారు, ఉదయగిరి.
ఏడుకొండలవాడ వెంకటరమణ మోహన రూప గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ మోహన రూప గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ మోహన రూప గోవింద. ఏడు కొండల పైన వెంకటేశుడు ఎంత మహిమ గలడు, ఎంత గొప్పవాడండి. ఎందరెందర పుణ్యాత్ములు పొగిడిన పురుషోత్తముడు, ఎందరెందర పుణ్యాత్ములు పురుషోత్తముడు. ఏడుకొండలవాడ వెంకటరమణ మోహన రూప గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ మోహన రూప గోవింద. వెంకటరమణ మోహన రూప గోవింద.
ఎవరు తినబోకండి. అందరికీ వడ్డించిన తర్వాత ఓం నారాయణ ఆది నారాయణ చెప్పిన తర్వాతే తినాలి, ఎవరు తినవద్దు. అందరికీ వడ్డించిన తర్వాత ఓం నారాయణ.
అయ్యా అరటి ఒకటి రాని, ఆకు ఆకు రాండి మా ఆకు గ్లాసు. అయ్యా ప్రసాదం రండి, ప్రసాదం అయ్యా ప్రసాదాలు వడ అన్ని రండి.
వాటర్ రండి. చూడు వాటర్ గ్లాసులో వాటర్. ఓకే.
ఓం నారాయణ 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 ఓం నారాయణ. శ్రీ శ్రీ భగవాన్ వెంకటేశ్వర స్వామి అన్నదాన ప్రభుకే, శ్రీ శ్రీ భగవాన్ వెంకటేశ్వర స్వామి అన్నదాన ప్రభుకే, శ్రీ శ్రీ భగవాన్ వెంకటేశ్వర స్వామి అన్నదాన ప్రభుకే.
రాము
వెంకటలక్ష్మి గారు మరియు కుటుంబ సభ్యులు చేయించువారు పద్మశాలి మిత్రమండలి అధ్యక్షులు శ్రీ కాశెట్టి కామేశ్వరరావు గారు, Sramika Nagar. పదహారవ తేదీ గురువారం కూడా శ్రీ స్వామివారి ఆలయం ఆధ్వర్యంలోనే పద్మశాలి మిత్రమండలి వారు జరిపిస్తున్నారు. కావున కార్యక్రమం.
మీరు అశ్వత్థ నారాయణ కళ్యాణం, రుద్రాభిషేకం, గణపతి హోమం, సుదర్శన హోమం లేదా ఇతర ఏ పూజా కార్యక్రమాన్నైనా శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవస్థానంలో జరిపించుటకు ఈ క్రింది నంబర్ను సంప్రదించండి. భక్త మహాశయులారా, మరిన్ని కార్యక్రమాలను వీక్షించడానికి Sramika Nagar Venkaiah Swamy ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.